నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంద్రియ సత్య వర్ణనంలో నాలుగు ఆర్య సత్యాలను గురించి వివిధ విధాలుగా తెలుసుకున్నాము. అందులో నిన్న అష్టాంగ మార్గం గురించి ఇంకా వివిధ విధాలుగా ఈ మార్గాన్ని నిశ్చయించటం, ఆర్య సత్యాలను నిశ్చయించటంలో కొన్నింటి గురించి చెప్పుకున్నాము. జ్ఞానంతో నిశ్చయించటము, అనుబోధ జ్ఞానము, ప్రతిబోధ జ్ఞానంతో నిశ్చయించటం గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం అంతర్గత భేదాలతో నిశ్చయించటం. దుఃఖ సత్యంలో తృష్ణ అనాశ్రవ ధర్మాలు కాక తక్కిన ధర్మమంతా చేరి ఉన్నది. సముదయ సత్యంలో తృష్ణకు సంబంధించిన ముప్పై ఆరు విషయాలు చేరి ఉన్నాయి. దుఃఖ సత్యంలో తృష్ణ అనాశ్రవ ధర్మాలు అంటే ఎనిమిది లోకోత్తర చిత్తాలు, వాటి గురించి ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉన్నాము. సోతాపన్న మార్గంలో ఉన్నవాడు, శ్రోతాపన్న ఫలాన్ని పొందినవాడు, ఈ విధంగా సోతాపన్న, సకదాగామి, అనాగామి అర్హంతలకు సంబంధించి అవి ఎనిమిది లోకోత్తర చిత్తాలు అవుతాయి. ఈ దుఃఖ సత్యంలో తృష్ణ ఈ ఎనిమిది లోకోత్తర చిత్తాలు కాకుండా తక్కిన ధర్మమంతా చేరి ఉన్నది. సముదయ సత్యంలో తృష్ణకు సంబంధించిన ముప్పై ఆరు విషయాలు చేరి ఉన్నాయి. దుఃఖ సత్యంలో దుఃఖం ఉన్నది, అయితే తృష్ణ అనాశ్రవ ధర్మాలు లేవు. తృష్ణ లేకుండా దుఃఖం ఎట్లా ఉన్నది అని అంటే దుఃఖం ఉన్నది కానీ తృష్ణ వల్ల దుఃఖం కలుగుతుందనే జ్ఞానం లేదు. ఇంకా ఈ ఎనిమిది లోకోత్తర చిత్తాలు కూడా లేవు. ఈ రెండింటిని విడిచి అంటే తృష్ణ ఈ లోకోత్తర చిత్తాలు కాక తక్కిందంతా చేరి ఉన్నది. ఇక దుఃఖ సముదాయ సత్యంలో తృష్ణకు సంబంధించిన ముప్పై ఆరు విషయాలు చేరి ఉన్నాయి.
తృష్ణకు సంబంధించినటువంటి ముప్పై ఆరు విషయాలు సముదయ సత్యంలో చేరి ఉన్నాయి. ఇక నిరోధ సత్యము అమిశ్రితము, దాంట్లో ఏది కలవలేదు, అంటే అది ఒకటే ఉన్నది అని. మార్గ సత్యంలో సమ్యక్ దృష్టితో మీమాంస ఇద్దిపాదము, మీమాంస అంటే చింతన, తర్వాత ప్రజ్ఞ ప్రజ్ఞేంద్రియం, ప్రజ్ఞాబలము, ధర్మచింతన సంబోధ్యంగము, అదే ధమ్మ విచయ, సమ్యక్ సంకల్ప వ్యవహారంతో మూడు నైష్కర్మ్య వితర్కాలు మొదలైనవి. సమ్యక్ వ్యవహారంతో సమ్యక్ వాక్ వ్యవహారంతో నాలుగు వాక్ సుచరితాలు, సమ్యక్ కర్మాంత వ్యవహారం యొక్క మూడు కామ సుచరితాలు, సమ్యక్ ఆజీవ ప్రధానతచే అల్పేచ్ఛత సంతుష్టి చేరి ఉన్నాయి. మార్గసత్యంలో ఇవి అన్నీ చేరి ఉన్నాయి అని అంటే మార్గానికి ఆ తోవకు సంబంధించిన అన్ని అంశాలు ఇందులో చేరి ఉన్నాయి. చింతన ఉన్నది, ఇది మీమాంస ఇద్దిపాదం, విచారణ వలన కలిగినటువంటి ఇద్ది, విచారణ మూలంగా కలిగినటువంటి ఇద్ది. తర్వాత ప్రజ్ఞ ప్రజ్ఞాబలము, ధర్మ విచయ సంబోధ్యంగము, ఇంకా సమ్యక్ సంకల్ప వ్యవహారంలో మూడు నైష్కర్మ్య వితర్కాలు, అంటే సమ్యక్ సంకల్పము ఉన్నది, సమ్యక్ వ్యవహారము ఉన్నది, సమ్యక్ కర్మ ఉన్నది, సమ్యక్ ఆజీవము అంటే వృత్తి అది కూడా ఉన్నది. అంటే వీటికి సంబంధించిన అన్ని విషయాలు ఇందులో చేరి ఉన్నాయి. లేదా ఈ అన్ని సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మాంతము, సమ్యక్ ఆజీవాలకు చెందినవి, ఆర్యులు ప్రేమించే శీలాలు కావటం వలన ఇంకా ఆర్య కాంతశీలాన్ని అంటే ఆర్యులు ఇష్టపడే శీలాన్ని ప్రజ్ఞాహస్తాలతో తీసుకోవటం వలన శ్రద్ధేంద్రియము, శ్రద్ధాబలము, శ్రద్ధా ఇద్దిపాదము తమ అస్తిత్వంతో చేరి ఉన్నాయి. దానిలో ఇంకా ఇవి అన్నీ కూడా చేరి ఉన్నాయి. సమ్యక్ వ్యాయామాన్ని గురించి చెప్పటంలోనే నాలుగు రకాల సమ్యక్ ప్రధానాలు వీర్యేంద్రియము, వీర్యబలము, వీర్య సంబోధ్యంగము చేరి ఉన్నాయి. సమ్యక్ సమాధి గురించి చెప్పటంలో సవితర్క, సవిచార మొదలైన మూడు సమాధులు, చిత్త సమాధి, సమాధీంద్రియము, సమాధి బలము, ప్రీతి, ప్రీ ప్రశబ్ది సమాధి, ఉపేక్ష చేరి ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే ఒక్కొక్క ఈ అష్టాంగాల్లో ఒక్కొక్క దాంట్లో ఏమేమి అంశాలు చేరి ఉన్నాయి అని ఇంకా విడదీసి చెప్తూ ఉన్నాడు.
మొత్తం మీద ఈ లక్షణాలన్నీ అంతర్గతంగా ఈ భేదాలతో ఈ సత్యాలు ఉన్నాయి అని. ఇక ఉపమానంతో వినిశ్చయం, ఉపమానంతో నిశ్చయించటం. బరువు వంటిదిగా దుఃఖ సత్యాన్ని, బరువును తీసుకోవటం వంటిదిగా సముదయ సత్యాన్ని, బరువును పారవేయటం వంటిదిగా నిరోధ సత్యాన్ని, బరువును దూరంగా తొలగించే ఉపాయం వంటిదిగా మార్గ సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకా రోగం వంటిది దుఃఖ సత్యమని, రోగ నిదానం వంటిది అంటే రోగ కారణాన్ని తెలుసుకోవటం సముదయ సత్యము అని, రోగం తగ్గటం వంటిది నిరోధ సత్యమని, ఔషధం వంటిది మార్గ సత్యమని అర్థం చేసుకోవాలి. లేదా దుఃఖ సత్యము కరువు వంటిదని, అతివృష్టి వంటిది సముదయ సత్యమని, సుభిక్షం వంటిది నిరోధ సత్యమని, సువృష్టి వంటిది మార్గ సత్యమని అర్థం చేసుకోవాలి. అంతేగాక వైరి, వైరమూలము, వైరాన్ని తొలగించటము, వైరం తొలగిపోయే ఉపాయం వలన, ఇంకా విషవృక్షము, వృక్షము యొక్క మొదలు, వృక్షం యొక్క మొదలు నశించటము, వృక్షాన్ని నరికే ఉపాయంతో తెలుసుకోవాలి. ఇంకా భయము, భయకారణము, నిర్భయత, నిర్భయత్వాన్ని పొందే ఉపాయంతోనూ తెలుసుకోవాలి. ఇంకా ఈవలి ఒడ్డు తీరము, వరద ఆవలి ఒడ్డు తీరము, ఆవలి ఒడ్డు తీరాన్ని చేరుకునే ఉపాయంతో ఈ నాలుగు ఉపమానాలతో అంతటా క్రమంగా సత్యాలను నాలుగింటి వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఈవలి ఒడ్డు, తర్వాత మధ్యలో వరద, ఆవలి ఒడ్డు, ఆవలి ఒడ్డును చేరుకునే ఉపాయం. ఈవలి ఒడ్డు, ఈవలి ఒడ్డు తీరం అంటే ఈవలి తీరం, ఈవలి తీరము తర్వాత వరద, ఆవలి తీరము, ఆవలి ఒడ్డు తీరాన్ని చేరుకునే ఉపాయం. ఈ నాలుగు ఉపమానాలతో అంతటా క్రమంగా సత్యాలను నాలుగింటి వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. అంటే ఈవలి ఒడ్డు అంటే ఈవలి తీరము దుఃఖము అని, వరద దుఃఖ సముదయము అని, ఆవలి ఒడ్డు నిరోధమని, ఆవలి ఒడ్డును చేరుకునే ఉపాయము మార్గసత్యము అని, ఈ విధంగా పైన చెప్పుకున్న ఉపమానాలన్నింటినీ గ్రహించాలి. ఇక చతుష్కాలతో వినిశ్చయము.
చతుష్కాలతో నిశ్చయించే పద్ధతి ఇది. దుఃఖ సత్యంలో ఇక్కడ దుఃఖం ఉంది, ఆర్య సత్యం లేదు. ఆర్య సత్యం ఉంది, దుఃఖం లేదు. దుఃఖము ఉంది, ఆర్య సత్యము ఉంది. దుఃఖము లేదు, ఆర్య సత్యము లేదు. ఇదే విధంగా సముదయ సత్యాన్ని, నిరోధ సత్యాన్ని, మార్గ సత్యాన్ని విస్తరించుకోవాలి. దుఃఖ సత్యంలో దుఃఖం ఉన్నది కానీ ఆర్య సత్యం లేదు, అంటే దాన్ని గుర్తించటం లేదు. గుర్తించటం ఉన్నది కానీ ఒకచోట దుఃఖం లేదు. దుఃఖము ఉంది, ఆర్య సత్యము ఉంది. దుఃఖము లేదు, ఆర్య సత్యము లేదు. ఈ విధంగా తక్కిన మూడింటిని కూడా విస్తరించి తెలుసుకోవాలి. వీటిలో మార్గంతో కూడిన ధర్మము సామాన్య ఫలము అనిత్యమైనది దుఃఖము అనే పాళీవచనాన్ని బట్టి సంస్కారము దుఃఖం కావటం వలన దుఃఖము, ఆర్యసత్యము దుఃఖం కాదు. సరే, వాటిని వివరించి చెప్తూ ఉన్నాడు. సంస్కారము దుఃఖము, అందువల్ల దుఃఖం కానీ ఆర్యసత్యం కాదు. అంటే సంస్కారం దుఃఖమే కానీ అది ఆర్యసత్యము కాదు. నిరోధము ఆర్యసత్యము కానీ దుఃఖం కాదు. మిగిలిన రెండు ఆర్య సత్యాలు అనిత్యం కావటం వలన దుఃఖం కావచ్చును. కానీ యోగి ఏ జ్ఞానం కోసం భగవానుని శాసనంలో ఉంటూ ధర్మసాధన చేస్తాడో ఆ భావంతో మాత్రం కాదు. తృష్ణగాక తక్కిన ఉపాదాన స్కంధాలన్నీ దుఃఖాలు, ఆర్యసత్యాలు కూడా. ఏ భావంతో భగవానుని ధర్మంలో ఉంటూ ధర్మసాధన చేస్తాడో ఆ భావంతో మార్గంతో కలిసి ఉన్న ధర్మాలు సామాన్య ఫలాలు దుఃఖము కాదు, ఆర్యసత్యము కాదు. అంటే వాటికి వాటిని దాటినటువంటిది అని. ఇదే విధంగా సముదయ సత్యము మొదలైన వాటిలో కూడా తగిన విధంగా కలిపి చతుష్కంతో నిశ్చయించటాన్ని తెలుసుకోవాలి. ఇక శూన్యతను ఏకవిధిని అనుసరించి నిశ్చయము. ఇక్కడ శూన్యత అనగా అర్థము ఇది. పరమార్థంతో అన్ని సత్యాలను తెలుసుకునేవాడు కర్త నివృత్తుడు. అలాగే ఆ వైపు వెళ్ళేవాడు లేకపోవటం వలన శూన్యం అని అర్థం చేసుకోవాలి. అందుకే ఇలా చెప్పబడింది. దుఃఖమే ఉంది, ఆ దుఃఖితుడు లేడు.
క్రియ ఉంది కానీ దానికి కర్త లేడు. నిర్వాణం ఉంది కానీ నిర్వాణాన్ని పొందేవాడు లేడు. మార్గం ఉంది కానీ ఆ మార్గంపై నడిచేవాడు లేడు. అంటే ఇక్కడ ప్రాణికి అంటే వ్యక్తికి తాత్కాలికమైన అస్తిత్వమే ఉన్నది తప్ప శాశ్వతమైనటువంటి అస్తిత్వం లేదు. దీన్ని అంటే పరమార్థంలో ప్రాణి అనేవాడు లేడు. ఉన్న ఈ పంచస్కంధాలే కదా. పంచస్కంధాలలో ఏ స్కందము కూడా నేను కాదు, అవన్నీ కలిసి కూడా నేను కాదు. మరి వీటికి అతీతంగా ఉన్నానంటే అది కూడా కాదు. అందువల్ల ఉన్నదంతా శూన్యమే అనేటువంటి దృష్టి చేత పై మాటలు చెప్పబడ్డాయి. ఇక్కడ దుఃఖం ఉన్నది, దుఃఖితుడు లేదు లేడు. క్రియ ఉన్నది, దానికి కర్త లేడు. నిర్వాణం ఉంది కానీ నిర్వాణాన్ని పొందేవాడు లేడు. మార్గం ఉంది కానీ ఆ మార్గంపై నడిచేవాడు లేడు. అంటే పరమార్థంలో లేడు అని, వ్యవహారిక అర్థంలో ఉన్నాడు. వ్యవహార సత్యము పరమార్థ సత్యము అని అంటారు కదా. అంటే సూర్యుడు తూర్పున ఉదయించటము వ్యవహార సత్యం. రోజు తూర్పున ఉదయిస్తున్నాడు, పడమటి దిక్కుకు ప్రయాణం చేసి అస్తమిస్తున్నాడు. ఇది వ్యవహార సత్యం. అసలు సూర్యునికి ఉదయం లేదు, అస్తమయం లేదు అనేది పరమార్థ సత్యం. ఆ విధంగా ఈ దుఃఖము, దుఃఖితుడు, క్రియ, కర్త, నిర్వాణము, నిర్వాణాన్ని పొందేవాడు, ఇవన్నీ కూడా వ్యవహార సత్యాలే తప్ప పరమార్థ సత్యాలు కావు అని. లేదా మొదటి రెండు అంటే దుఃఖము, సముదయము, ధ్రువము, శుభము, సుఖము, ఆత్మభావం లేనివి. అమృత పదము ఆత్మ లేనటువంటిది. మార్గం కూడా ధ్రువము, సుఖము, ఆత్మ లేనటువంటిదే. ఇలా ఈ అన్నింటిలో శూన్యతను తెలుసుకోవాలి. అంటే వీటన్నిటిలో కూడా దుఃఖంలో కానీ సముదయంలో కానీ ఈ అన్నింటిలో కూడా తాను అనేది ఏది లేదు, ఆత్మ అనేది లేదు కాబట్టి శూన్యత అని. ఇవి ధ్రువము అంటే స్థిరమైనవి కాదు, సుఖ సుఖమైనవి కాదు, ఆత్మ ఉన్నటువంటివి కాదు. లేదా ఈ నాలుగింటిలో మూడు నిరోధము లేనటువంటివి, అట్లే నిరోధం కూడా ఆ మూడు లేనటువంటిది. లేదా ఇక్కడ హేతుఫలం లేదు. ఎందుకనగా సముదయంలో దుఃఖం లేదు, అలాగే మార్గంలో నిరోధం లేదు. ప్రకృతివాదుల ప్రకృతిలాగా హేతువు ఫలంలో కలిసి లేదు.
ఫలము హేతువు లేకుండా ఉన్నది. ఎందుకనగా దుఃఖము, సముదయము, నిరోధము, మార్గము ఇవి పరస్పరము కలిసి ఉన్నవి కాకపోవటం వలన హేతు ఫలహేతువులలో వైశేషికుల రెండు అణువుల హేతువులో కలిసి లేవు, అందువలన ఇలా అంటారు. ఇక్కడ దుఃఖము, సముదయము, మార్గము ఈ మూడు నిరోధ శూన్యాలు. ఈ మూడింటి నుండి నిరోధము శూన్యము అంటే ఈ మూడింటిలో నిరోధం లేదు, నిరోధం ఉన్న చోట ఈ మూడు లేవు అని. వాటి నుండి నివృత్తి శూన్యము. హేతువు ఫలము నుండి శూన్యము అంటే హేతువు ఉన్న దగ్గర ఫలం లేదు అని. అలాగే ఫలము కూడా హేతువు నుండి శూన్యము, ఫలమున్న దగ్గర హేతువు లేదు. ఇవి అన్నీ ఆ కాలపు దర్శనాలు ఉన్నాయి కదా బుద్ధఘోషాచార్యుడి కాలానికి ఈ సాంఖ్య వైశేషిక దర్శనాలు ఉన్నట్టుగా, అంటే దీంట్లో ఉండే మాటల్ని బట్టి మనం చెప్పుకోవటం, చరిత్రను బట్టి కాదు. ఆ వాదాలు అప్పటికి ప్రచారంలో ఉన్నాయి కాబట్టి వాటిని వాటిలో కొంత భాగాన్ని అంటే ఇక్కడ చర్చకు అవసరమైనంత అక్కడ ఈ ఆచార్యుడు తిరస్కరించడం మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడికి ఈరోజు చాలు.